ఒకవైపు గర్వంతో నిండిన అదోనియా నేనే రాజు కావాలి అని తనలో తానే ధైర్యంగా తలంచాడు. అతను రథాలు, గుర్రాలు, యోధులను ఇంకా తన ముందుగా పరిగెత్తే యాభై మందిని కూడగట్టాడు. అతను సైన్యాధిపతి జోయాబు, యాజకుడు అబియాతర్ మద్దతును సంపాదించుకున్నాడు. తనను రాజుగా ప్రకటించుకోవటం కోసం సొహెలెత్ శిల దగ్గర ఒక గొప్ప విందును ఏర్పాటు చేశాడు. నాన్నగారి కీళ్ళు ఇప్పుడు కదలవు, నేనే రాజు కావాలి అని అదోనియా తనను తానే రాజుగా ప్రకటించుకున్నాడు. అదోనియా గర్వంగా, ధైర్యంగా, నాన్నగారు ఇప్పుడు బలహీనంగా ఉన్నారు, రాజసింహాసనం స్వీకరించేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. జోయాబును పిలవండి, అబియాతరును రప్పించండి, ఈరోజు పండుగ, రేపటి నుండే నేనే రాజు అని చెప్పగానే సేనాధిపతులు, యాజకులు, ధనవంతులు అందరూ అతని చుట్టూ గుమికూడతారు. అదోనియా భోజన విందు ఏర్పాటు రాజు అనుమతి లేకుండానే చేసి తనను తానే రాజుగా ప్రకటించుకున్నాడు. కానీ అతడు ఒకరిని తక్కువ చేశాడు. దేవుని దృష్టిలో రాజు అయిన వారిని పిలువలేదు. అతడు ప్రవక్త నాతానును, బెనయాను, వీరసేనానులను, తన అన్నయ్య సొలొమోనును పిలవలేదు. సొలొమోను, ప్రవక్త నాతాన్, బత్షెబ వాళ్ళంతా ఆ విందుకు ఆహ్వానం పొందలేదు. ఈ కుట్ర సుడిగాలిగా రాజ్యాన్ని చుట్టేస్తోంది. కానీ దేవుని యోచనలు ఇంకా బయలుదేరలేదు. అదోనియా తన శక్తితో రాజ్యాన్ని చేచిక్కించుకోవాలనుకున్నాడు. అదోనియా బలవంతంగా రాజ్యాన్ని తీసుకోవాలనుకుంటున్నాడు. కానీ దేవుడు ఎన్నుకున్నవాడు ఇంకా మాట్లాడలేదు. దేవుడు మౌనంగా ఉన్నాడు అంటే ఆయన నిన్ను గమనించటం లేదు అని తలచవద్దు కదా. తర్వాత ఏం జరగబోతోంది? దేవుడు ఏమి నిర్ణయిస్తాడు? ఈ కుట్ర దావీదు దగ్గరకు ఎలా చేరుతోంది? వేచి చూడండి తరువాతి భాగం సొలొమోను సింహాసనం మూడో ఎపిసోడ్ కోసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. అలాగే ఈ బైబిల్లోని ఈ స్టోరీ మీకు ఇదివరకే తెలుసునా? తెలిసి ఉంటే కామెంట్ చేయండి. తెలియకపోతే నచ్చిందా లేదా చెప్పగలరు. ఈ వీడియోలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ ఏదైనా మిస్టేక్స్ దొర్లినచో అవి మేము కావాలని చేసినవి కాదు. ఉద్దేశపూర్వకంగా ఎవరిని నొప్పించాలని కానీ ఏ మతానికి చెడు ఉద్దేశాన్ని కల్పించాలని కానీ మా అభిప్రాయం కాదు.
ఎవరికైతే తెలియవో అవి తెలియచెప్పాలని ఒక చిన్న మంచి ఉద్దేశంతో నేను ఈ ఎపిసోడ్స్ని ఇస్తున్నాను. దయచేసి అందరూ ఆదరిస్తారని నమ్ముతున్నాను. మరియు ఒక చిన్న మాట, లైక్, షేర్ అండ్ కామెంట్ చేయటం మర్చిపోకండి. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.